పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ చాలా తీవ్రమైన ప్రమాదం నుంచి సురక్షితంగానే బయటపడ్డాడు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే ఇరవై నాలుగు గంటల పాటు ఆ బాబుకి పూర్తి స్థాయి చికిత్సను అక్కడున్న సింగపూర్ వైద్యులు అందించారు. అయితే ఒక పక్కన పవన్ కళ్యాణ్ కుటుంబం, అన్నా లెజినోవా, రేణు దేశాయ్ కుటుంబంతో పాటుగా చిరంజీవి ఫ్యామిలీ, జనసేన పార్టీ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాధపడిపోయారు. ఎందుకంటే చిన్న బాబు, అంత చిన్న బాబు అగ్ని ప్రమాదానికి గురవ్వటం ఏంటి, అసలు అంత చిన్న బాబుని స్కూల్లో వంట కుకింగ్ స్కూల్లో ఎందుకు పెట్టాలి అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా ఆందోళన చెందారు. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఆ వెంకన్న స్వామికి దండం పెట్టుకోవడంతో అన్నా లెజినోవా ఇక తన కొడుకు మళ్ళీ తిరిగి తనకి దక్కాడని చెప్పేసి ఆ స్వామివారికి నమస్కారం చేసుకుని తలనీలాలను అర్పించింది. ఆ తర్వాత ఆవిడ వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాత అక్కడ దాదాపుగా మూడు సవరల పాటు అక్కడ అన్నదానాన్ని కూడా ఆవిడ పూర్తి చేసింది. అన్నదానంలో ఆవిడే స్వయంగా అందరికీ కూడా అన్నం వడ్డించడమే కాకుండా ఆవిడ దాదాపుగా అందరూ భోంచేసిన తర్వాత, అంటే దాదాపుగా ఒక మూడు నాలుగు వరుసలు భోంచేసిన తర్వాత ఆవిడ భోజనానికి కూర్చుందనమాట. అంతేకాకుండా ఇక డొనేషన్ అమౌంట్ కూడా ఆవిడే ఇవ్వడం జరిగింది. ఇలాగా ఆ వెంకన్న సేవలోనే మొత్తం రోజంతా కూడా గడిపింది. ఇకపోతే ఈ విషయంలో మరొక పెద్ద ఊహించని నిర్ణయం తీసుకున్నారు అన్నా లెజినోవా. అదేంటి అంటే తన బిడ్డ కోసం, అంటే ఆ సమయంలో అన్నా లెజినోవా తన పక్కన లేరు, ఆ బాబు పక్కన లేరు, ఆ బాబు పక్కన పవన్ కళ్యాణ్ లేరు, ఎవ్వరు లేరు, అందరూ కూడా ఆ బాబు తోటి వయసు పిల్లల వాళ్ళే. అయితే అక్కడ గనక ఏదైనా చిన్నపాటి జరగకూడనిది ఏదైనా జరిగితే మాత్రం ఊహించని విధంగా ప్రాణాలు కోల్పోయాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ కేవలం ఒక బాబు మాత్రమే కాదు, చాలా మంది పిల్లలు ఉన్నారు కదా. అయితే అన్నా లెజినోవా ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకునేది ఏంటంటే త్వరలోనే ఆవిడ దైవ దీక్ష తీసుకోబోతున్నారనమాట. బాబు క్షేమంగా ఇంటికి వస్తే ఆ దైవ దీక్ష తీసుకుంటానని ఆవిడ అన్నారు. అయితే ఈ ఈ నిర్ణయానికి పవన్ కళ్యాణ్ కూడా షాక్ అయిపోయారు. ఎందుకనంటే దైవ దీక్ష తీసుకోవటం అంటే మామూలు విషయం కాదు, అందులోనూ దానికి కఠినమైన నియమాలు ఉంటాయి. ఒక పక్కన బాబుని చూసుకుంటూనే తను ఈ నిర్ణయం తీసుకుంటాను, ఈ రకంగా నేను ఆ దేవుడి కోసం నా బాబుని బ్రతికించిన దానికి కృతజ్ఞత చెప్పుకోవాలి అని మాట్లాడడంతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ షాక్కి గురయ్యాడట. అయితే ప్రస్తుతానికి వద్దని, కొన్ని రోజుల పాటు దాన్ని వాయిదా వేయమని, ఎందుకంటే బాబు కోలుకున్న తర్వాత తిరిగి మళ్ళీ నీ తిరిగి మళ్ళీ ఇది ప్రారంభించవచ్చు అని అన్నప్పుడు ఆ విషయం గురించి ఆలోచిస్తున్నారట అన్నా లెజినోవా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.